నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pocso కేసులో బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పు సంచలనంగా మారింది. సంచలనంగా మారింది అని చెప్పే బదులు చాలా బాధగా ఉంది అని చెప్పొచ్చు. చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదు. కోర్టు ఇచ్చిన తీర్పులను ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందే, దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే ఏదైనా కానీ. కానీ ఒక్కొక్కసారి కోర్టు తీర్పులు విన్నప్పుడు ఎందుకో గుండెల్లో బాధ, ఆవేశం, దీని గురించి మాట్లాడాలి కదా. కోర్టులు కూడా ఇలా క్షమాభిక్షలు అని పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఆడపిల్లల్ని రక్షించే వాళ్ళు ఎవరు అనిపిస్తుంది. గతంలో కూడా ఒక కేసుకి సంబంధించి every sinner has a future, SC commutes the death sentence of Mohammed Firoz convicted of rape and murder of a 4 years old girl. 4 సంవత్సరాల అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేసినోడు, అంటే తప్పు చేసిన ప్రతి నిందితుడు కూడా ఉరి తీయాలనో లేకపోతే ఇదనో కాదు, వాడు మనిషే మారతాడు అనే అవకాశం ఇవ్వాలి అంటూ bail ఇవ్వడము. అలాగే ఇంకొక సేమ్ ఇలానే అమ్మాయి మీద అత్యాచారం చేసిన కేసులో వాడికి యావజ్జీవ శిక్ష పడితే కోర్టులో నమాజ్ అంటే క్రమం తప్పకుండా ప్రతిరోజు వాళ్ళు ఎన్నిసార్లు నమాజ్ అంటే ప్రార్థన చేస్తూ ఉంటారో అన్నిసార్లు ప్రార్థన చేయడంతో ఆ ప్రార్థన చేస్తూ ఆయన మారిపోయాడు అని ఆయన్ని ఆగస్టు 15కో జనవరి 26కో విడుదల చేయడం. దీంతో పాటు కలకత్తా జూనియర్ డాక్టర్ ఎలాగైతే అత్యాచారం జరిగిందో అలాంటి అత్యాచారమే వెస్ట్ బెంగాల్లో ఇంకొకటి జరిగింది. ఆ కాలేజీ క్యాంపస్ లోపడే జరిగింది ఇది. ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడు కూడా సేమ్ గతంలో అత్యాచారం చేసి bail మీద బయటకు వచ్చిన వాడు. అంటే ఇలా క్షమాభిక్షణలు పెట్టుకుంటూ పోతే రీసెంట్గా కూడా చూసాము, ఏమంటారు, పైజామా ఇప్పేసినంత మాత్రాన, చున్నీ లాగేసినంత మాత్రాన అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసినట్టు కాదు అని. ఇలాంటివన్నీ విన్నప్పుడు ఆడదాన్ని తప్పుగా చూడాలి అనుకున్నప్పుడే శిక్ష వేయాలి కదా. కానీ ఆ తప్పుగా చూడడంలో కూడా ఇన్ని కోణాలను వెతికి తప్పించుకునే విధంగా ఈ మధ్య ఇంకోటి కూడా చదివాను నేను. ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది అని అంటే ఆ గాయాలయ్యాయి అంటే ఎక్కడా చూయించమని అడిగారు అని. ఇలాంటివన్నీ విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ కోర్టులను ఏదో ప్రశ్నించాలి అని కాదు, ఆ తీర్పులు అనేవి ఎందుకు ఇప్పుడు ఇంతగానో మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఓ 15 సంవత్సరాల అమ్మాయి కడుపుతోటి ఇంటికి వచ్చింది. వెంటనే తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ కేసు పెట్టారు. పోలీస్ కేసు పెట్టినాక అదేమైందో తెలుసుగా, కేసు ఫైల్ అవుతుంది, కోర్టుకు వెళ్తుంది, కోర్టు నుంచి హైకోర్టుకి వెళ్ళింది. దానికి సంబంధించి బాంబే హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఏమనిచ్చిందంటే, ఓ బాలిక తన ఇష్టంతో గర్భం దాల్చితే అది pocso కిందికి రాదంటూ. అలాంటప్పుడు 18 సంవత్సరాల వయసు దాటినాకే అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలి, 18 సంవత్సరాల వయసు దాటినాకే ఆ అమ్మాయిలకు మెచ్యూరిటీ వస్తుంది, ఇవన్నీ చెప్తారు కదా. మరి 15 సంవత్సరాల అమ్మాయి నాకు నచ్చాడు ఒక అబ్బాయి, నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోయి ఆ గర్భంతో మళ్ళీ వాడు వదిలేస్తే వెనక్కి వస్తే 15 సంవత్సరాల అమ్మాయిని తీసుకెళ్లడమే వాడు చేసే మొదటి తప్పు. మాయమాటలు చెప్పి చిన్నపిల్లలు, ఇలాంటి వాళ్ళకు pocso చట్టాలు వరించవు, ఇంకో చట్టం వరించదు అని కోర్టులు చెప్తే భయం ఎక్కడుంటది? అసలు ఈ కేసుకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్తా, ఒకసారి వినండి. 2020లో నవీ ముంబైకి చెందిన 15 సంవత్సరాల బాలిక యూపీకి చెందిన 22 సంవత్సరాల యువకుడితో కలిసి ఇంటి నుంచి పారిపోయింది. దాదాపు 10 నెలల తర్వాత వెంటనే ఇంటికి వచ్చేసింది. వచ్చే టైంకి ఆ అమ్మాయి గర్భవతి. ఏం చేయాలో ఆ బాలిక తండ్రికి అర్థం కాలేదు. ఆ యువకుడిపై pocso case పెట్టాడు. తమ అమ్మాయిని మోసం చేశాడని పేర్కొన్నారు. ఇటు ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత బాలిక ఇష్ట ప్రకారమే వెళ్ళింది, ఆమెకు ఏం జరిగిందో తెలుసు అని నిందితుడికి బాంబే హైకోర్టు bail మంజూరు చేసింది. 15 సంవత్సరాల అమ్మాయి కట ఏం చేస్తున్నారు అనేది తెలుసు కాబట్టి 15 సంవత్సరాలు వచ్చిన అమ్మాయిలంతా కూడా నచ్చినోడితో వెళ్ళిపోవచ్చు. వాడు మోసం చేసిండు అనుకో, గర్భం దాల్చి ఫ్యూచర్ అంతా శూన్యం చేసుకొని వచ్చేయచ్చు. ఇదేం తీర్పు? ఇక్కడ తీర్పును ప్రశ్నించట్లేదు, bail మంజూరు ఇచ్చిన కోర్టు గురించి, ఆ జడ్జి గురించి మాట్లాడట్లేదు. కానీ మన చట్టాల్లో ఏంటివి, ఏం తెలుస్తుంది 15 సంవత్సరాల అమ్మాయికి? అసలు వాడిని తీసుకెళ్లిన రోజే ఎతికి వాడిని అరెస్ట్ చేయాలి. సరే, 18 సంవత్సరాలు వచ్చినాయి, 18 సంవత్సరాలు నిన్నాక అమ్మాయి చేసిందంటే ఎస్, ఆ అమ్మాయి ఇష్టం. కానీ 15 సంవత్సరాల అమ్మాయికి ఏం తెలుస్తుంది సార్? ఎవడో ఏదో ఆశ చూపిస్తే, ఇంట్లో కష్టాలు కన్నీళ్లు చూసి ఒక కొత్త డ్రెస్ కొనిచ్చి, ఒక సినిమాకి తీసుకెళ్ళి ఒక పాప్కార్న్ కొనిస్తే వాడే కింగ్ లాగా ఫీల్ అయిపోతుంది ఆ ఏజ్లో. వాడితో వెళ్ళిపోయి 10 నెలలకు 15 సంవత్సరాలకు ఆ అమ్మాయి కడుపుతో ఉంది అంటే రేపు ఆ అమ్మాయి బిడ్డకు భవిష్యత్ ఏంటి, అమ్మాయి భవిష్యత్ ఏంటి? ఇలానే అమ్మాయిల్ని తీసుకెళ్లి కడుపులు చేసి వదిలేయొచ్చు అనుకునే దొంగ నా కొడుకుల పరిస్థితి ఏంటి bail మీద మంజూరు చేసి బయటకు వస్తుంటే? ఇలాంటి తీర్పులు చూస్తుంటే నిజంగా చాలా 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 బాధగా ఉంది. ఎందుకు భారతదేశంలోని చట్టాల్లో మాత్రమే ఇన్ని లొసుగులు ఉన్నాయి? పరాయి దేశాల్లో ఆడపిల్ల వైపు కన్నెత్తి చూస్తే నడి రోడ్డు మీద నరికేస్తున్నారే. కానీ ఇక్కడ మన చట్టాలు మాత్రమే ఎందుకు ఇలా ఉన్నాయి? దిశ చట్టం అంటారు, pocso చట్టం అంటారు, ఇంకో చట్టం అంటారు, ఇంకో చట్టం అంటారు, పేరుకు చాలా ఉన్నాయి. కానీ వాటి ఇంప్లిమెంటేషన్లో ఎక్కడ తప్పు జరుగుతోంది? ఇలా తప్పు చేసిన వాడు ప్రతి ఒక్కడు bail మీద బయటకు వస్తుంటే భయం ఏముంటుంది మరొక తప్పు చేయాలి అనుకునే వాడికి? నా ఈ ప్రశ్నకు, నా ఈ ఆవేదనకి బదులు దొరకట్లేదు. మీకెవరికైనా సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే అలాగే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.